హాయ్ అండి అందరికీ, welcome back to our channel Madhu Educational Hub. ఈ వీడియోలో రీసెంట్గా జరిగినటువంటి ఏపీ టెట్ ఎగ్జామ్లో వచ్చినటువంటి తెలుగు పేపర్ అయితే డిస్కస్ చేద్దాం. డిసెంబర్ 15th shift 2లో పేపర్ 1B వాళ్ళకి వచ్చినటువంటి తెలుగు పేపర్ అండి. ఇందులో కంటెంట్ ప్లస్ మెథడాలజీకి సంబంధించి టోటల్గా 30 బిట్స్ అయితే ఉంటాయి. వీడియోని ఎండ్ వరకు చూడండి. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఫస్ట్ క్వశ్చన్, భాష అనగా శబ్దరూపమై భాషించుటకు సాధనమైనది. ఆ శబ్దము ధ్వని రూపముగాను వర్ణరూపముగాను నుండును. అది ఉచ్చరించునప్పుడు మొదట ధ్వని రూపమై యాభ్యంతర ప్రయత్నములచే నుద్గమించి కంఠ తాల్వాది స్థానములయందు దగిలి కకారాది వర్ణరూపముగా పరిణమించుచున్నది. పై గద్యాన్ని అనుసరించి సత్యం. ఆన్సర్ ఆప్షన్ 4, భాష మొదట ధ్వని రూపంలో వెలువడుతుంది అనేది ఇక్కడ ఇచ్చినటువంటి గద్యానికి సంబంధించి సరైనది. నెక్స్ట్ వన్, శిష్ట్లా నవమి చిలుక విష్ణుధనువు అనే వాక్యాలు రచించాడు. మున్నుడిలో తన కవిత్వాన్ని గురించి రాస్తూ ఇది పూర్వ కవిత్వం కాదు, ఇది నవ్య కవిత్వం కాదు, ఇది భావ కవిత్వం కాదు, ఇది నూతనములో బహునూతన కవిత్వం అని పిలిచాడు. తన కవిత్వాన్ని ప్రహ్లాద కవిత్వం అని పిలిచాడు. ప్రహ్లాద కవిత్వం ఆరిపోయే దీపాన్ని రగుల్చుతుంది, పరుగెత్తే పామరుణ్ణి నిలేస్తుంది అన్నాడు. ఇక్కడ శిష్ట్లా తన కవిత్వం గురించి చెప్పిన మాటల్లో సత్యాలు. ఆన్సర్ ఆప్షన్ 3, తనది బహునూతన కవిత్వం అని చెప్పుకున్నాడు. నెక్స్ట్ వన్, ఇనుము విరిగెనేని ఇరుమారు ముమ్మారు కాల్చి అతుకవచ్చు క్రమముగాను, మనసు విరిగెనేని మరి కూర్పవచ్చున విశ్వదాభిరామ వినురవేమ. పై పద్యం ఆధారంగా సరైన వాక్యాన్ని గుర్తించండి. ఆన్సర్ ఆప్షన్ 2, మనసు విరిగితే మరి కూర్పలేము అనేది ఈ పద్యానికి సంబంధించి సరైనటువంటి వాక్యం. నెక్స్ట్ వన్, మంత్రి గల వాని రాజ్యము తంత్రము చెడకుండా నిలుచు దరచుగా ధరలో, మంత్రి విహీనుని రాజ్యము జంత్రపు గీలుడినట్లు జరగదు సుమతి. మంత్రి లేని రాజ్యం ఇలా ఉంటుంది. ఆన్సర్ ఆప్షన్ 1, కీలు ఊడిన యంత్రంలా ఉండును.
నెక్స్ట్ వన్, షేక్ నాజర్ జీవిత కథను అక్షరీకరించినది. షేక్ నాజర్ యొక్క జీవిత కథను అక్షరీకరించినది option 3 Angadala Ramanamurthy. Next one, Abdul Kalam దృష్టిలో శాశ్వత స్నేహితులు. అబ్దుల్ కలాం దృష్టిలో శాశ్వత స్నేహితులు ఆప్షన్ 2 పుస్తకాలు. నెక్స్ట్ వన్, సద్ధర్మ చక్ర పరివర్తన విహారంగా వ్యవహరింపబడిన బౌద్ధ క్షేత్రం ఏది? ఆన్సర్ ఆప్షన్ 2 సార్నాథ్ స్తూపం. నెక్స్ట్ వన్, మానవుల్లో మంచివాళ్ళు లేరని కాదు నా ఉద్దేశం, మంచివాళ్లే లేకపోతే ఈ లోకం ఇంకా ఎందుకు నిలిచి ఉంటుంది అని చింతించినది ఎవరు? ఆన్సర్ ఆప్షన్ 3 మర్రి చెట్టు. నెక్స్ట్ వన్, పదాలను సరైన అర్థాలతో జతపరచండి. ఎరుగు అంటే అర్థం గ్రహించు. ఒద్దిక అనుకూలత. స్వాదు అంటే ఇంపైన. నెరుసు అంటే ముక్కలు. Answer option 1. Next one, కింది పదాలను సమానార్థక పదాలతో జతపరచండి. తరుణం అంటే సమయం, కాలం. సకలం అంటే సర్వం, సమస్తం. అఘం అంటే పాపం, దురితం. భావన, తలపు, ఆలోచన. Answer option 2. Next one, జలము రక్తము పదాలు నానార్థాలుగా గల పదం ఏమిటి? ఆన్సర్ ఆప్షన్ 3 అంకురము. అంకురము అనే పదానికి నానార్థాలు జలము, రక్తము. నెక్స్ట్ వన్, ఓగిరం పదానికి ప్రకృతి పదం. ఓగిరం అనే పదానికి ప్రకృతి ఆహారం. ఆహారం అనేది ప్రకృతి, ఓగిరం అనేది వికృతి. నెక్స్ట్ వన్, ఆశలు వదులుకొను అనే అర్థంలో ఈ జాతీయాన్ని ఉపయోగిస్తారు. ఆన్సర్ ఆప్షన్ 3 తిలోదకాలు విడుచు.
నెక్స్ట్ వన్, నువ్వు చక్కగా పాట పాడుతావు పై వాక్యం. ఇక్కడ నువ్వు అనేది మధ్యమ పురుష, నెక్స్ట్ ఏకవచనం. సో ఇక్కడ ఇచ్చినటువంటి ఆప్షన్స్లో మధ్యమ పురుష ఏకవచనం అనేది 1 అండ్ 2లో ఉంది. ఇక్కడ ఆప్షన్స్ మనం గమనిస్తే ఫస్ట్ది క్రియారహిత అన్నారు. ఇక్కడ పాడుతావు అనేది క్రియ ఉంది కాబట్టి ఇది క్రియాసహిత మధ్యమ పురుష ఏకవచనం. Answer option 2. Next one, ఊరంతా కలిసి గుప్పెడు గుగ్గిళ్ళు తినలేరు ఈ పొడుపుకు విడుపు. ఆన్సర్ ఆప్షన్ 3 వడగళ్ళు. ఊరంతా కలిసి గుప్పెడు గుగ్గిళ్ళు తినలేరు అనే పొడుపు కథకు ఆన్సరు వడగళ్ళు. నెక్స్ట్ వన్, శంకరమంచి సత్యం రచనలలో సరైనది. ఆన్సర్ ఆప్షన్ 4 సీత స్వగతాలు అనేది నవల. నెక్స్ట్ వన్, అంధకాలమున పుట్టి అవనికి దీపము పెట్టి పంకమును మదించి మహికి పరిమళ మొసగిన సూరి అంటూ బోయి భీమన్న గారు వీరిని గురించి రాశారు. Answer option 3 Ambedkar. Next one, Anand, Samuel, Rangayya పాత్రలు ఈ పాఠంలోనివి. ఆన్సర్ ఆప్షన్ 4 తొలి పండుగ. నెక్స్ట్ వన్, పద్య పాదాల్ని సరైన క్రమంలో అమర్చండి. దీనికి ఆన్సర్ ఆప్షన్ 4 తరువు లతిర సఫల భార గురుతగాంచు నింగి వ్రేలుచు నమృత మొసంగు మేగు డుద్దతులుగారు బుధులు సమృద్ధి చేత జగతి నుపకర్తులకు నిధి సహజ గుణము. నెక్స్ట్ వన్, కర్మని వాక్యంలో. ఆన్సర్ ఆప్షన్ 2 కర్మని వాక్యంలో కర్తకు తృతీయ విభక్తి ప్రత్యయం అనేది వస్తుంది. క్రియను అనుసరించి బడు చేరుతుంది. కర్మకు ప్రథమ విభక్తి వస్తుంది. నెక్స్ట్ వన్, క్రింది వానిలో సరైనవి. ఇక్కడ సరైనవి ఆప్షన్ 3 1 2 3 అనేవి సరైనవి. చెంతంబొంచి సరళాదేశ సంధి. నకారమును ధృతమని పిలుస్తారు. ధృతాంతములైన పదాలు ధృత ప్రకృతికాలు.
నెక్స్ట్ వన్, దుఃఖార్తులు ఈ సమాస పదానికి సరైన విగ్రహవాక్యం. ఆన్సర్ ఆప్షన్ 2 దుఃఖం చేత ఆర్తులు. ఇది తృతీయ తత్పురుష సమాసం వస్తుంది. నెక్స్ట్ వన్, చుక్కలు తలపువ్వులుగా నక్కజముగా మేను పెంచి ఎంబర వీధిన్ వెక్కసమై చూపట్టిన నక్కోమలి ముదము నొందే నాత్మస్థితికిన్ పద్యమునందలి అలంకారం. ఆన్సర్ ఆప్షన్ 2 అతిశయోక్తి అలంకారం. నెక్స్ట్ వన్, చంపకమాల పద్యానికి సంబంధించి సరైనవి. సో చంపకమాల పద్యానికి సంబంధించి సరైనవి 2 అండ్ 3. ఆన్సర్ ఆప్షన్ 1 ప్రతి పాదంలో మొదటి అక్షరానికి 11వ అక్షరానికి యతిమైత్రి అనేది చెల్లుతుంది. నెక్స్ట్ ప్రాస నియమం అంటుంది. చంపకమాల పద్యంలో 21 అక్షరాలు అనేవి ఉంటాయండి. ఇది వృత్త పద్యం. నెక్స్ట్ వన్, ధ్వన్యుత్పత్తికి సహకరించే ముఖ్యమైన 3 అంశాలు ఏవి? ఆన్సర్ ఆప్షన్ 3 స్థానం, కరణం, ప్రయత్నం. వాటిలో అంతస్తాలు గుర్తించండి. యా, రా, లావా వీటిని అంతస్తాలు అంటారు. ఇక్కడ వా మరియు యా ఉన్నాయి కాబట్టి ఆప్షన్ 2 అనేది సరైనది. నెక్స్ట్ వన్, నిర్దిష్ట కాలంలో స్వాభావికోచ్చారణతో ఉచ్చరించబడేవి. ఆన్సర్ ఆప్షన్ 4 అల్ప ప్రాణాలు. నెక్స్ట్ వన్, వర్ణ సమన్వయ పద్ధతిగా కూడా పిలువబడే పద్ధతి. వర్ణ సమన్వయ పద్ధతిగా మరొక పేరు ఆప్షన్ 2 అక్షర పద్ధతి. నెక్స్ట్ వన్, పఠనాంశం నుండి చదివే వాళ్ళు గ్రహించదలచిన విషయాలన్నిటినీ గ్రహించడం. ఆన్సర్ ఆప్షన్ 1 క్షుణ్ణ పఠనం. నెక్స్ట్ వన్, నైపుణ్యాలను నేర్పడంలో ఈ వరుస క్రమాన్ని ఉపాధ్యాయులు తప్పక పాటించాలి. ఆన్సర్ ఆప్షన్ 2 శ్రవణం, భాషణం, పఠనం, లేఖనం. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.